వేరుశనగపప్పు చెక్క ఎలా చేస్తున్నాం ఈరోజు చూద్దాం. వేరుశనగపప్పు చెక్క చూసారు ఎలా చేస్తున్నానో. ఈ చెక్క ఎవరికైనా మంచిదే, ఎవరు తిన్నా ఎటువంటి ఇదే కలగదు. పిల్లలైనా మంచిది తింటే ఆరోగ్యానికి మంచిది. మనం రోగాల పాలు పడ్డాము, ఇటువంటి హెల్త్ ఫుడ్ పిల్లలకి పెట్టండి. వేరుశనగపప్పు చెక్క బెల్లం కలిసింది, నెయ్యి కూడా కలిసింది అంటే చాలా ఆరోగ్యం. పెద్దవాళ్ళైనా తినచ్చు, పిల్లలైనా చాలా ఇష్టంగా తింటారు. అయితే రుచికి రుచిగా ఉంటుంది, బలానికి బలం వస్తుంది. ఎలా చేయాలో చూద్దాం. వేరుశనగకాయ పప్పులు చక్క తెల్ల కొత్త పప్పులు, వీటితో మనం చెక్క పోసుకుందాం. వేరుశనగకాయ పప్పులు చెక్క. ఈ పప్పు చూసారు అంత బాగుంది కదా, బెల్లం పడుతుంది ఇందులో, పప్పులు పడతాయి. వేరుశనగకాయ పప్పులు బలమే కదా, బెల్లం మంచి బలమే కదా. తింటే చాలా బాగుంటుంది, పిల్లలు హెల్తీగా ఉంటుంది, పిల్లలు పెద్దవాళ్ళు అందరూ తినచ్చు చెక్క వేసుకుంటే. ఇది మనం చేసుకున్నాం ఇప్పుడు చూడండి, వేపుతున్నా శనగకాయ పప్పులు వేపేసి కూడా అట్లా ఇది కూడా బాగా ఎర్రగా చూడండి, ఈ రంగు రావాలి పప్పులు వేగేటప్పుడు. లోన పచ్చి అంటూ ఉండకుండా బాగా నీట్గా ఉంటుంది. పైన తొక్క మాడిందని తీసేసాం అనుకోండి, నాన్న పప్పు పచ్చి పచ్చి కసకస అంటది, ఇది కరకర అంటది నవ్వుతుంటే. ఇది ఈ రకంగా రావాలి చూడండి, ఈ రంగు రావాలి పప్పు. మాడిపోదు, మాడిపోయింది అనుకోవద్దు, పొట్టే మాడుద్ది, లోన గింజ మాడిపోదు, చక్కగా ఏగుద్ది అనమాట, మగ్గుద్ది పప్పు లోన, అప్పుడు బాగుంటుంది. ఇట్లా వేపుకోండి చూడండి, తీసేస్తాను. అయ్యో ఇదిగోండి రెండో వాయి, ఒక వాయి తీసా కదా, అది రెండో వాయి. కేజీన్నర పప్పులు మొత్తం ఇవి రెండు వాయిలు వేసి వేపుతున్నా. చూసారు ఎట్లా అయింది ఈ పప్పులు? ఇట్లా వేపుకుంటే లోన ఇలా ఇట్లా వస్తాయి. ఇది కాలుతున్నాయి. ఇదిగో చూడండి, ఇట్లా దోరగా వేగాలి పప్పులు చూసారా? ఇదిగో లేకపోతే ఇట్లా వచ్చేయాలి పప్పు కూడా, ఈ రంగు రావాలి ఏగి. ఇట్లా వస్తేనే బాగుంటుంది చెక్కకి, లేకపోతే పచ్చి పచ్చిగా ఉంటుంది. అదిగో ఇట్లా వేపుకోవాలి పప్పుల్ని. కేజీ బెల్లం ఇది కుంది చూసారా? ఇదిగో చక్కగా ఉందా మంచి కేజీ బెల్లం కుంది. ఇది మంచి బెల్లం, రేట్ ఎక్కువ అనమాట, మామూలు బెల్లం కాదు ఇది, మంచి బెల్లం ఇది. ఈ బెల్లం కేజీ, ఆ పప్పులు కేజీన్నర. ఈ బెల్లం కేజీ బెల్లం పాకం సరిపోద్ది వాటికి. కేజీన్నర పప్పులు కేజీ బెల్లం మీకు లెక్కకి కొలత ఇది. ఇది ఇప్పుడు కేజీన్నర పప్పులు అయ్యి కేజీ బెల్లం కుంది ఇది. ఇట్లాగే వేసుకోవడం ఇక కేజీన్నర పప్పులు కేజీ బెల్లం కుంది. బెల్లం పాకం గట్టి పాకం తెస్తాం కాబట్టి కొంచెం ఎక్కువ తక్కువ ఏం అవ్వదు, బాగానే ఉంటుంది. అది లెక్క ఇది, దీని లెక్క మాత్రం ఇది లెక్క. మీరు కేజీ పప్పు వేసుకుంటే నేను బెల్లం చూడండి, ఇది ముప్పై కేజీ అయింది బెల్లం సరిపోద్ది. ఎనిమిది వందలు వేసినా పర్వాలేదు, ఒక యాభై గ్రాముల మొక్క ఎక్కువ పడినా బాధలేదు. అది దాని కొలత. కేజీ మాత్రం వద్దు. చితక కొడుతున్నా బెల్లం, మెత్త చితక కొట్టుకొని ఒక అర గ్లాసు నీళ్ళు పోసి కడాలు వేసుకోవడమే.
పాకం వచ్చేటప్పుడు మీకు చూపిస్తాం మళ్ళీ. నీళ్ళు కావాలంట పప్పు చూసారా చక్కగా గిన్నెతో నొక్కితే రెండు బద్దలుగా అయిపోద్ది. అదంతా పోయినాక చక్కగా చెరుకుని తెల్లగా వస్తుంది పప్పు. బద్దలు అవుతాయి, చక్కగా తెలుపు వస్తే అంతా పొట్టు అంతా పోతుంది, నీట్గా ఉంటుంది. అట్లా చేసుకోవాలి పప్పు రెండు బద్దలు అవ్వాలంటే అప్పుడు బాగుంటుంది. పప్పు ఇలా నలుపుకున్నాం కదా, చక్క తెల్ల నలిపాం. దీన్ని ఇప్పుడు చెరగాలి, పొట్టు అంతా చెరిగేసుకొని పప్పు చేసుకోండి. చూడండి ఇదంతా పోద్ది. వేగి పప్పు సార్ నల్లగా అయిపోయింది. పప్పు చక్క మంచి రంగుకి వచ్చింది. అదే నా పప్పు నల్లగా మాడినాక ఏరి పాడాను పక్కన. చిన్న పెద్ద ఉంటాయి కదా, ఒకటి కొంచెం రంగు తగ్గుద్ది, అది ఎంత ఇంకేం అవ్వదు. తీసి పక్కన పడేసిన వచ్చినా పర్వాలేదు, బాగానే ఉంటుంది. తెల్లగా వస్తుంది సార్ పప్పు అయిపోయింది, కొంచెం ఉంది. ఇది ముక్కు అనమాట. పప్పులు బద్దలైనవి కదా దాని ముక్కు తీసి పారైపోతే చేదుకోండి, తీసి పారేసి అదిగోండి ఈ ముక్కు పారేయాలి తీసి. ఇదే ముక్కు పారేయాల్సింది. ఈ ముక్కు అంతా ఇలా తీసి పారేసుకోవాలి. ఉంచుకోవాలి, చేదు వస్తుంది. పప్పు నుంచి వచ్చిన ముక్కు ఇది. ఉంది ఇంకొంది. అది పప్పులు పప్పు ఎడుతుందమ్మా, దాని ముక్కు అన్నమాట. చేదు చేదుగా ఉంటుంది, తీసి పారేస్తే బాగుంటుంది. ఇప్పుడు అయిపోయింది. పట్టమ్మా, పట్టుకో గట్టిగా. అమ్మయ్యా. మనమ్మా కంటుంది కదా, చేత కొట్టాను సార్. ఇదిగోండి పాకం పెట్టుకుందాం ఇప్పుడు. ఇక పప్పులైనవి కదా, పాకం పెట్టా పొయ్యి మీద. అర గ్లాస్ నీళ్ళు పోస్తున్నా పాకానికి. చూడండి కింది పైన అర గ్లాసే పోస్తా, చాలు. పాకం ఉడకటాయి, ఇది ఉడకాలి కదా బాగా, అందుకు కలుపుకుందాం. ఉడుకుతూ ఉంటుంది నిదానంగా. బెల్లం బాగా కరిగింది బెల్లం శుభ్రంగా. ఇప్పుడు దీన్ని ఒకసారి వడపోసుకుందాం. ఒక్కోసారి బెల్లంలో ఇసుక వస్తుంది, అలాంటిది ఏమైనా ఉన్నా కూడా పోతుంది. ఉండదనుకోండి, ఏమో ఉంటే కరకర మన చెక్క కదా నవ్వులేటప్పుడు, అందుకని వడపోస్తుంది. చూడండి, పట్టుకోండి జాగ్రత్త అమ్మ.
తిరుగుతి అదిగో చూసారు, పాకం చక్కగా వడకట్టేసాం, ఏమీ లేదు, నీట్గా వచ్చింది. ఇసుక లేదు, ఇసుక అది కూడా ఏమున్నా కూడా రాకుండా వడకట్టేసాం.
ఇసక.
ఏం పళ్ళ ఇవి ఎలాగైనా సరే బాగుంటుంది. పాకం నీట్గా ఉంది. ఒక ఒక పీసు కానీ పళ్ళ కానీ ఏం లేదు, బెల్లంలో నీట్గా ఉంది చక్కగా. ఇంత ట్రై కానీ లేకపోతే పెద్ద పళ్ళెం కానీ ఇట్లా నెయ్యి పోసి చూడండి, నెయ్యి ఇదిగో వేసి రాసి పక్కన పెట్టుకోవాలి దీని ముందు, మన పాకం ఉడికేటప్పటికల్లా. చూసారా ఎంత నెయ్యి రాస్తే ఎక్కడ పెడతాను చూసారా, రాశాను. ఇట్లా రాసుకొని దీన్ని పక్కన పెట్టుకోవాలి ముందు పాకం వచ్చేలోపు. ఇదిగో ఇదిగో చూడండి పాకం చూద్దాం సార్, వచ్చిందేమో చూద్దాం. చూడండి
లేదు.
రాలా ఇంకా దగ్గర పడి
అలా.
తీసుకుని ఉండదు. పాకం సరే అలా ఉండబట్టిందో ఇంకా కొంచెంసేపు ఉంటే గట్టి పడుతుంది. అప్పుడు టంగు మనల్ని పంట కొడితే పళ్ళెం కేసి కొడితే అప్పుడు పప్పులు పోసుకోవాలి ఇంట్లో. ఈలోపు కొంచెం నెయ్యి వేసుకోవాలి మళ్ళీ. పాకం దగ్గర పడుతుంది చూసారా, అవి పొంగుతుంది అట్లాగా. ఇంక కొంచెం అయితే అయిపోతుంది ఇక. ఇలా మనం కొంచెం నెయ్యి వేసుకొని పాకంలో కలుపుకుందాం, బాగుంటుంది రుచిగా. అంతే, ఇంకేం కాదు. మన రుచిని బట్టి వంద వేసుకోవచ్చు, యాభై వేసుకోవచ్చు. నేను ఒక యాభై గ్రాములు మాత్రం వేస్తున్నాను నెయ్యి దీంట్లో పాకంలో. వేసినప్పుడు చెప్తాను నేను. ఇంకో చూడండి, చూస్తున్నాను వస్తుందేం పాకం వచ్చినట్టుంది.
దానికి శుక్రవారం చేస్తారు.
ఇంకా టంగు మళ్ళీదమ్మా.
మాట్లాడు.
కాలేదు ఇంకా.
నీళ్ళు నిండా పోయారు చక్క పోసి
అయిందా?
దాన్ని వేసుకో. అదే అలా పాకం టంగు మనం మోగింది మూత, ఇంక వచ్చేసింది పాకం. మనం కొంచెం నెయ్యి పోస్తున్నాం ఇందులో, ఒక యాభై గ్రాములు పోతున్నా చూడండి. చాలు. పప్పులు వేస్తుంది అట్లా పొంగుతున్న పాకం ఉడికి ఇప్పుడు వేసుకుంటే మంచి పాకం అనమాట ఇది. వేస్తాను చూడండి పప్పులు బాగా కలిపేసుకొని చెక్క మీద పోసేద్దాం పళ్ళెంలో.
మంట తీసా పైకి మంట లాగా ఎక్కువైపోయింది. ఆ ప్లేట్ ఎంతకమ్మా రామ్మ నూనె మీద పెట్టు.
పాకు
ఇటు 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 ఈ పక్క. అయిపోయింది. జాగ్రత్త తీసేద్దాం.
అయిపోయింది అన్నా అన్నా
ఇది తీసేద్దాం చూడండి. పంపేస్తున్నా ప్లేట్లోకి చూడండి.
రీప్యాంట్
ఇదిగోండి పోతున్నాను.
ఏదైతే మెజర్మెంట్ స్టార్టింగ్ అయ్యిందో అదే వచ్చింది మనకి. అలాగే రాశారు. రివర్స్ పోస్టింగ్ సార్ ఇది
సర్దేయాలి.
కాదు, ఇది రివర్స్ పోస్టింగ్ కదా, అందుకు
చదరండి, చక్కెర అయిపోయిందమ్మా బాగా.
ఇలా
ఇది
పెద్ద తీసి రాదా
రాదు.
బాబు జగన్ బొక్కలో పైన పెట్టి
ఇలా సాఫ్ట్ చేసుకోవాలన్నమాట.
లేదా ఫేజ్ టూలో
ఇట్లాగా చదువుకోవాలి అంతా. చదివేసుకుంటే చక్కగా చెక్కలాగా అయిపోద్ది. ఒక సుక్క నూనె నెయ్యి వేసి పైన చదివితే అనుకోకుండా ఉంటుంది, గంటకైనా కర్రకైనా బాగా వస్తుంది. సరే ఇట్లా వేసుకోను నెయ్యి వేసుకొని చదురుకోవాలి గంటతో కానీ అట్లా కర్రతో కానీ రుద్దుకుంటే చక్క చెక్కలాగా తయారైపోద్ది. మనం దీన్ని గంటలు పెట్టుకుంటే ముక్కలాగా వచ్చేది, లేదంటే ఇలాగైనా ఉంచుకోవచ్చు, మన ఇష్టం అది. ఇదిగో ఇట్లాగా ఇలా చేసుకోవాలన్నమాట.
వదిలే అన్నా.
సరే గట్టి లాగేసింది మొత్తం అంతే. నెయ్యి రాసా కాబట్టి అతుక్కుంటాం, లేకపోతే అతుక్కుపోద్ది గంట నిండా. ఇది ఇది వేరుశనగపప్పు చెక్క మనం ఇంట్లో వేసుకుంది, కొట్లో కొనుక్కుంది కాకుండా ఇలా వేసుకుంటాం మేము. చూసారా ఇట్లా ఉంది.
నాకు అర్థం కాదు.
అది అయిపోయింది.
మెయిన్ లైన్ ఇది
బాగా మనం పోసేసుకొని చక్కగా నెయ్యి రాసిన పళ్ళెంలో పోసుకొని చక్కగా చదురుకున్నాముగా, కర్రపుల్లతో రుద్దేసి ఘాట్లు పెట్టుకొని కత్తితో పెట్టుకుంటే మనకి ఎంత మొక్క కావాలో అంత మొక్క పెట్టుకొని అంటే మనకి ఏ సైజు మొక్క కావాలో ఆ సైజు మొక్క కోసుకుంటే అది ఆరినాక బీసుకొని చక్క బిళ్ళలా లేసి వస్తుంది.
ఆగు.
ఇది శనక్కాయ పప్పులు చెక్క, వేరుశనక్కాయ పప్పులు చెక్క. ఇది మన భాషలోనే శనక్కాయ పప్పులు, తెలంగాణ భాషలో పల్లీలు చెక్కలు.
ఇక్కడ కాల్ అవుతుంది, చేసేటప్పుడు కాల్ అవుతుంది.
అది
అది మళ్ళీ రివర్స్ చేసి ఆప్షన్ చేసి రివర్స్ చేసి కావాలి. ఎందుకంటే రివర్స్, అదే రివర్స్ అంటే బౌన్స్ కావాలి.
పప్పు చెక్క, దీన్ని పప్పు చెక్క అంటారు.
బౌన్స్ రివర్స్ పోస్టింగ్ అన్న, అంతే అవతల.
చూసారు అట్లా ఘాట్లు ఘాట్లు పెడుతుంటే అలా వస్తున్నాయి ముక్కలు ముక్కలుగా. కాసేపు అయితే ఆరుద్దిగా చక్కగా బిళ్ళలా లేసి వస్తాయి. గంట అట్లా వదిలేయండి, శుభ్రంగా ఆరిపోయి చక్కలు చక్కలు లేసి వస్తాయి. ఇదిగో ఇది కూడా ఇట్లా కొయ్యాలి. రెండు పోతున్నాను.
ఆ? ఉమ్, ఆల్రెడీ తగ్గించేసాను. మొన్న కూడా తగ్గించేది ఎక్కడ? ఇప్పుడు ఒక నిమిషం ఆగు, ఇప్పుడు నువ్వు పెట్టావు కదా నాకు ఆధారం చెబుతుంది తెలుసా? ఈ సునీల్ తెలుసా?
దానికి ఉంటుంది అదే గంట తర్వాత ఎంత చక్కగా ఆరిపోయింది. అదిగో ముక్కలు ముక్కలుగా చేసుకున్నాం. గట్టిగా చూడండి, ఏం ఎక్కడ తడంటూ లేదు. చెక్క, శనక్కాయ పప్పులు చెక్క చూడండి, ముక్కలు వస్తున్నాయి చూడండి. ముక్కలు కోస్తున్నాం కదా, ఇది ఎట్లా ఇలా వస్తాయి ముక్క. ముక్క ఒకటి వచ్చింది సరా. ఎలాగ అన్నీ లేపుకోవాలి లైన్గా. చూడండి ఎట్లా లేసి వస్తుంది ముక్క. మందంగా వేసుకున్నాం మన ఇంట్లో కాబట్టి మందంగా పడితే కొంచెం విరిగింది అంతే, ఇంకేం కాదు. మన ఇంట్లో లెక్క ఎందుకన్నట్టు మేము వేసుకున్నాం. ఇదిగో బయట అమ్మేది అయితే పొరపాటు, మనం తినేదే కదని అట్లా వేసుకున్నాను. చూడండి ఎంత చక్కగా వచ్చిందో. సరే ఎంత చక్కగా వచ్చింది ముక్క. అదిగో చూసారా ఎంత చక్కగా వచ్చింది ముక్కలు, ఎంత లావు వచ్చిందో ఒక ముక్క. ఆడు చిన్నపిల్ల వస్తాడు మా మనవాళ్ళు అంటాడు, వాళ్ళు తింటే ఇంకా ఇంత బలం ఇది. ఇలా చిన్నపిల్లలు ఏంటి పెద్దోళ్ళు ఏంటి అందరు తినచ్చు. ఇదిగో ఇదిగో చూడండి ఎంత చక్కగా తిరిసాను.
బాగుందా?
చూడండి మా మనవాడు ఎలా తింటున్నాడు కూర్చున్నాను, నానమ్మ నానమ్మ అని. మీ మనవాడు కూడా అలా తింటారు, చేసి పెట్టండి చక్కగా ఉంటుంది. చూడు ఎంత బాగుందో. ఇందులో నెయ్యి కూడా వేసాను, నెయ్యి వాసన వస్తుంది. వేరుశనగ పప్పు చెక్క మేము పోసుకున్నాము ఇవాళ. చూడండి ఎంత బాగుంది, ఎంత లావుగా వచ్చింది చూడండి పప్పు చెక్క పక్క కూడా. చెక్క చూడండి ఎంత లావు ఉందో, చూడండి ఎంత లావు చక్క ఎదర వెనక చూడండి ఎంత బాగుందో. అదే వేరుశనగ పప్పు చెక్క. మన మన తెలుగు మాట హైదరాబాద్ మాట్లాడే కా అదేమో పల్లీల చెక్క. రెండు ఒకటే కథ, మాట తేడా. అదే చెక్క, అదే రుచి, కాకపోతే చెప్పే విధానం వేరు అంతే. మరి అంతేగా ఆ చెక్క నా చెక్క, ఈ చెక్క నీ చెక్క. ఏ చెక్కనా మంచిదే తింటా హెల్త్కి. అసలే ఇప్పుడు రోగాలు పాలే పిల్లల ఆరోగ్యం తగ్గిపోయింది. ఇలాంటి చక్కెర చేసి పెట్టండి పిల్లలకి, కొంచెం బాగుంటారు ఆరోగ్యంగా. బలమైనవి కాబట్టి మన ఆరోగ్యం అంతంత మాత్రం తిన్నాం ఇప్పుడు. ఇలాంటి పెట్టారనుకోండి చిన్నపిల్లలకి రుచికి రుచిగా ఉంటుంది, ఒంట్లో శక్తి శక్తి వస్తే అన్నీ బాగుంటాయి. ఇప్పుడు ఈ మొక్కల్ని ఉంటే ఘాటు చేస్తా, లేకపోతే ఒక డబ్బాలు వేసి మూత మూత పెట్టుకుని ఉంచుకోండి జాగ్రత్తగా, బాగుంటాయి. గాలిపోతే మెత్తబడిపోతాయి.
అది.